హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో గృహానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన వాస్తు నియమాలు ఏమిటో తెలుసుకుందాం. ఇతరుల ఇళ్లలోని వాడకం నీరు మన ఇంటి ఆవరణలోనికి ప్రవేశించడం మంచిది కాదు. వీలైనంత వరకు మనం ఎప్పుడూ కూడా రెండు లేదా మూడు పటాలను మాత్రమే పూజ గదిలో ఉంచుకోవాలి. అంతేకాని స్నేహితులు, బంధువులు ఇచ్చిన దేవుళ్ళ పటాలు మనం ఎక్కడ ఏ దేవాలయానికి వెళితే అక్కడ ఫోటోలు కొనడం, మనము పూజ గది అంతా కూడా నింపడం అంతా మంచిది కాదు. పూజ గదికి ఎప్పుడూ కూడా రెండు తలుపులు ఉండేలా చూడాలని, ఈ గదికి తప్పనిసరిగా గడప ఉండాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. పడక గదిలో ఓ మూలను పూజకు కేటాయిస్తే వెంటనే అక్కడి నుండి మార్చాలి. పూజ కోసం కేటాయించిన ప్రాంతం ఎప్పుడూ కూడా శుద్ధిగా ఉండేలా చూసుకోవాలి. అంతేకాని పడక గదిలో ఎప్పుడూ కూడా పూజా మందిరం ఉండకూడదు. స్తంభ ప్రతిష్ఠ చేయడానికి సోమవారం, బుధ, గురువారం, శుక్రవారాలు మాత్రమే ఉత్తమం. తూర్పు ఈశాన్య దిశలో పొడవైన వృక్షాలు ఉంటే అవి ప్రతికూల ప్రభావాలను చూపుతాయి. కాబట్టి తూర్పు ఈశాన్య దిశల్లో పొడవైన వృక్షాలు లేకుండా చూసుకోండి. పత్తి, తాటి చెట్టు వంటివి ఇంటి ఆవరణలో ఉంటే అశుభం. కుండీల్లో పెంచుతున్న మొక్కలను ఇంటికి ఉత్తర తూర్పు దిక్కులోని గోడలపై ఎప్పుడూ కూడా ఉంచరాదు. కుండీలో పెంచుతున్న మొక్కలు పశ్చిమ ప్రహరీ గోడకు అత్యవసరం అనుకుంటే తప్ప గూళ్ళు ఉంచరాదు. ఆగ్నేయాన వంటగది ఉండాలి. లేత ఎరుపు, నారింజ, గులాబీ రంగులు సూచించే కలర్స్ వేస్తేనే మంచిది. ఇంటిని చిమ్మే చీపిరి శనీశ్వరుని ఆయుధం. అందుచేత గోడకు ఆనించేటప్పుడు చీపిరి హ్యాండిల్ ఎప్పుడూ కూడా పైకి మాత్రమే పెట్టి ఉంచాలి. మనం పట్టుకునే హ్యాండిల్ అనేది ఎప్పుడూ కూడా చీపిరిది పైకే ఉండాలి. అదే శుభకరం. గృహం లోపల ప్రతిధ్వనులు కలగరాదు. ఇది గృహంలో నివసించే వారికి ఆయుర్దాయ క్షీణత.
ఫిష్ ఎక్వేరియం ఇంటిలోని చెడును బయటకు పంపించి నిర్మలమైన వాతావరణం కలిగించేందుకు సహాయపడుతుంది. కాబట్టి ఇంట్లో ఎక్వేరియం ఉండడం అనేది చాలా మంచిది. మనీ ప్లాంట్ ఇంట్లో ఉంచడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఈ మొక్క అదృష్టాన్ని ఇస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. మనీ ప్లాంట్ని కిటికీలు, తలుపులు, మెట్లు మూలల్లో వేలాడదీయండి. ఇది నెగిటివ్ ఎనర్జీని రాకుండా చేస్తుంది. ఒక గృహాన్ని భాగాలుగా విభజించి ఉంచుకోక ఎవరికి వారే గృహ నిర్మాణం చేసుకోవడం అందరికీ శ్రేష్టం. దక్షిణ దిశలో సింహద్వారానికి ఎదురుగా నిలువు వీధి ఉన్నచో అవి ఇక ఆ ఇంటికి ఇబ్బందులు తప్పవు. కాబట్టి ఎప్పుడూ కూడా దక్షిణ దిశలో సింహద్వారానికి ఎదురుగా వీ నిలువు వీధి ఉండకూడదు. ఇక కూరగాయ మొక్కలని ఈశాన్య దిశలో కాకుండా ఇంటి ఆవరణలో ఎక్కడైనా కూడా పెంచుకోవచ్చు. ఇంటి ఆవరణలో తూర్పు దిశలో రావి చెట్టు, పడమర దిశలో మర్రి చెట్టు, ఉత్తరంలో మేడి చెట్టు, దక్షిణంలో జామ చెట్టును పెంచరాదు. ఇంట్లో ఎప్పుడూ కూడా మనము తూర్పు ముఖంగా తిరిగి మాత్రమే వంట చేసుకోవాలి. కాబట్టి గృహానికి సంబంధించి ఈ ముఖ్యమైన వాస్తు నియమాలు పాటించడం వల్ల ఇంట్లోని అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.